అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సినీ పరిశ్రమలో మరో తీవ్ర విషాదం, తీవ్ర దుఃఖంలో ప్రముఖులు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ మధ్య కాలంలో తెలుగు సినీ పరిశ్రమను వరుస విషాదాలు వెంటాడుతున్నాయి. ప్రముఖ నటీనటులు, దర్శక నిర్మాతలతో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా కన్నుమూస్తున్నారు. దీంతో వారి కుటుంబాల్లోనే కాదు, అభిమానులు సైతం శోక సంద్రంలో మునిగిపోతున్నారు. ఇక వయోభారం, హార్ట్ అటాక్, క్యాన్సర్, రోడ్డు ప్రమాదాలు ఇలా ఎన్నో కారణాల వల్ల సెలబ్రిటీలు కన్నుమూస్తున్నారు. మరికొంతమంది సెలబ్రిటీలు తమ కెరీర్ సరిగ్గా లేకపోవడంతో ఆర్థిక ఇబ్బందుల వల్ల కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. తాజాగా తెలుగు సినీ పరిశ్రమలో మరో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలుగు సినీ పరిశ్రమలో పలు సూపర్ హిట్ చిత్రాలకు నిర్మాతగా వ్యవహరించిన శ్యాంప్రసాద్ రెడ్డి ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇక దివంగత నేత మాజీ సీఎం కోట్ల విజయభాస్కర్ రెడ్డి కుమార్తె మల్లెమాల ఎంటర్టైన్మెంట్స్ అధినేత శ్యాంప్రసాద్ రెడ్డి సతీమణి వరలక్ష్మి బుధవారం తుదిశ్వాస విడిచారు. గత కొంతకాలంగా ఆమె క్యాన్సర్తో బాధపడుతూ చికిత్స తీసుకుంటుంది. ఈ క్రమంలోనే చికిత్స పొందుతూ బుధవారం తుదిశ్వాస విడిచారు. ఇక శ్యాంప్రసాద్ రెడ్డి, వరలక్ష్మి దంపతులకు ఇద్దరు కుమార్తెలు. కొన్ని సంవత్సరాల క్రితం పెద్ద కూతురు వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. శ్యాంప్రసాద్ రెడ్డి తలంబరాలు, ఆహుతి, అంకుశం, అమ్మోరు, అరుంధతి వంటి సూపర్ హిట్ చిత్రాలకు నిర్మాతగా వ్యవహరించారు. ఇక వరలక్ష్మి మృతి పట్ల టాలీవుడ్ ప్రముఖులు సంతాపాన్ని ప్రకటించారు.